Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను కందిపప్పు అయితే చేస్తున్నాను. ఈ కందిపప్పు ఊర్లో నుండి తీసుకొచ్చిన కందిపప్పు చాలా బాగుంటుంది. మనం వేంపుకొని ఇసురుకుంటాం కదా, మన షాప్లో తెచ్చిన పప్పు కన్నా చాలా బాగుంటుంది. ఇదైతే ఒకసారి ఇలా ట్రై చేద్దాం, నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే దీన్ని వాష్ చేసుకుందాం. ఇంకా పప్పు అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనకు తగినన్ని వాటర్ అయితే వేసుకుందాం.
ఇందులోకి అయితే ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకుందాము.
ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ స్టైల్లో అయితే ఒకసారి చేసి చూడండి మీరు. ఒక్క టమాటా అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఒక్క టమాటా అయితే సరిపోతుంది. నేను టమాటా అలానే వేసాను. ఈ ఒకసారి అయితే మనం ఇంకా కుక్కర్ మూత పెట్టి అయితే ఉడికించుకుందాం, పెట్టుకుందాం. ఇంకా కుక్కర్ మూత పెట్టేసాం కదా, ఇప్పుడైతే విజిల్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఒక 3 టైమ్స్ విజిల్ వేస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ మీదనైతే పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకుని అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుందాం ఒక 1 మినిట్. మనకు పప్పు అయితే ఉడికే వరకు అయితే చింతపండు అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకుందాం. చింతపండు అయితే ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను నేను. ఇవి పప్పు ఉడికేలోపు అయితే ఇంకా చింతపండు అయితే నానిపోతుంది. ఇప్పుడైతే మనం ఇందులోకి ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకుందాం. ఇంకా మనకి ఈ సైజు ఎల్లిపాయ అయితే కొన్ని పోపులోకి అయితే కొంచెం ఎల్లిపాయ పేస్ట్, జీలకర్ర పేస్ట్ అయితే పప్పులోకి అయితే వేసుకోవాలి. ఈ పెద్ద సైజు ఎల్లిపాయ అయితే ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడైతే నేను తీసి చూపిస్తాను. మనకి ఇంకా 3 విజిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. 3 విజిల్స్ అయిపోయాయి కదా, కాసేపు అయితే అలానే వదిలేద్దాం. ఈ లోపు అయితే నేను పప్పులోకి ఎల్లిపాయ పేస్ట్ కోసం అయితే ఎల్లిపాయలు తీసి పెట్టుకున్నాను. ఇవైతే నేను పోపులో అయితే వేసుకుంటాను. ఇవైతే జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అయితే రెడీ చేసుకుంటాను. మనం ఆవిరి అనేది మొత్తం కంప్లీట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఈ ఆవిరి తీసుకున్నాకనే మనం విజిల్ అనేది తీసుకోవాలి, లేకుంటే కుక్కర్ అనేది పేలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే జాగ్రత్తగా మనం ఆవిరి కంప్లీట్గా తీసుకున్న తర్వాతే మనం విజిల్ తీయాలన్నమాట. విజిల్ అయితే మొత్తం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు విజిల్ తీసుకున్న తర్వాతే మనం మూత అనేది అయితే తీసుకోవాలి. ఇంకా మనం ఇంకా మూత అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. మనకు ఈ స్టైల్లోనైతే ఉడికిపోయింది పప్పు. చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పప్పుతో మంచిగా మనం మెదుపుకుందాం. ఇంకా ఇందులో ఫస్ట్ అయితే ఉప్పు కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం అయితే వేస్తున్నాను, బాగా అవసరం లేదు పప్పు చారులోకి కారము. సాల్ట్ అయితే ఒక 2 స్పూన్లు అయితే సాల్ట్ పడుద్ది పప్పుచారు కాబట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా ఇట్లా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మెత్తగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం కదా, చింతపండు అయితే రసం తీసి పెట్టుకున్నాను నేను. ఇంకా చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. మనకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి, మనకు చిక్కగా కావాలనుకుంటే మన దాన్ని బట్టి మనం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం అయితే వాటర్ వేసుకుంటున్నాను, ఈ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ మీదనైతే పెట్టేసుకుందాం. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. నాకు ఇలా అయితే సరిపోతుంది. ఇంకా బాగా లూజ్ కాకుండా బాగా చిక్కగా కాకుండా మనమైతే ఇప్పుడు ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా మరగబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇందులోకి ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే రెడీ చేసుకొని ఇందులోనైతే వేసుకుంటాను. మీకు చూపిస్తాను చూడండి ఎల్లిపాయ పేస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో. ఇందులోకైతే నేను వాష్ చేసి పెట్టుకున్న ఒక 2 కరివేపాకు రెక్కలైతే వేస్తున్నాను. ఇవి పప్పులో కొంచెం బాగుంటుంది అన్నమాట, కంపల్సరీ వేసుకోవాలి కరివేపాకు. ఇదైతే నేను కాసేపు అయినాక తీసేస్తాను, చూపిస్తాను మీకు చూడండి. చాలా బాగుంటుంది. కొంచెం ఆకులు ఆకులు ఉంటే మా ఇంట్లో పిల్లలు ఇష్టపడరు అన్నమాట. అందుకోసం అయితే నేను ఇలా వేసి మరగబెట్టుకుంటాను. ఒక 2 నిమిషాల తర్వాతనైతే తీసేస్తాను దాన్ని. మీకు ఇప్పుడైతే చూడండి మసలబెట్టుకుందాం. ఇంకా ఈ పప్పుచారు అనేది ఎంతసేపు ఎక్కువ మసిలితే అంత బాగుంటుంది అన్నమాట. ఎక్కువసేపు మరగబెట్టుకోవాలి, జస్ట్ ఒక 5 మినిట్స్ అయినా మరగబెట్టుకుంటేనే పప్పుచారు అనేది టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను చూడండి. ఎల్లిపాయలు అయితే వేసాను. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం పేస్ట్ అనేది అయితే చేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం మనం. ఎల్లిపాయ జీలకర్ర పేస్టు చాలా ఇంపార్టెంట్. పప్పు చారులో జీలకర్ర ఎల్లిపాయ పేస్టు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది లేకుంటే దాని టేస్టే ఉండదు. ఇంకా మీరు ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ ఇలా వేసి చూడండి, మరిగేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చ పచ్చగా దంచుకుంటే సరిపోతుంది జీలకర్ర పేస్ట్. ఇప్పుడు జీలకర్ర పేస్ట్ అయితే పప్పుచారులో వేసి అయితే మంచిగా మరగబెట్టుకుందాం. మనకైతే పప్పుచారు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మరగడం. ఇందులోకైతే ఇప్పుడు ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే వేస్తున్నాను. ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, పప్పుచారులో కంపల్సరీ వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ చేయడం వల్లనే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
పప్పుచారు అయితే చూడండి ఇలా మరిగిపోతుంది అన్నమాట. ఇలానే మరిగించుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలి. టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది పప్పుచారు. ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేయడం వల్ల స్మెల్ అనేది చాలా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఉంది కదా, మనం ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇలానే మరగబెట్టుకుందాం. ఇంకా పప్పు అనేది అయితే మనకు కొంచెం చిక్కగానైతే వస్తుంది. కాసేపు అయితే మరగబెట్టుకుందాం ఇలానే ఒక 2 మినిట్స్. మనకి అయితే ఈ ప్రాసెస్లో మరిగిపోతుంది. ఇంకా ఒక 2 మినిట్స్ అయితే మరిగించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక 2 మినిట్స్ మరగడం వల్ల కొంచెం కొంచెం చిక్కగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. మనం వాటర్ ఎక్కడికి వేసుకున్నాం చూడండి, ఇక్కడికి వేసుకున్న వాటర్ ఇంతవరకు అయితే ఇనికిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా మరిగించుకుందాం. మనం ఇంతకుముందు అయితే కరివేపాకు రెక్కలు అయితే వేసి మరిగించుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ రెక్కలు అనేది అయితే తీసేస్తున్నాను నేను. కొంచెం ఆకులు ఆకులు ఎక్కువ ఉండడం వల్ల మా బాబు అయితే ఇష్టపడడు, అందుకోసమే వాడి కోసం అయితే ఇంకా ఈ రెబ్బలు అనేది అయితే ఒక 2-3 మినిట్స్ తర్వాత అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా
వర్షం అయితే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం పడుతుంది మాకైతే. మీ దగ్గర వర్షం పడుతుందా ఫ్రెండ్స్? ఫుల్ పడుతుంది మా దగ్గర వర్షం.
ఫైనల్గా అయితే మనకు పప్పుచారు అయితే మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పప్పుచారుని అయితే పోపు అనేది అయితే పెట్టుకుందాం. ఇంకా పోపు కూడా చాలా ఇంపార్టెంట్. మీడియం ఫ్లేమ్లో స్లోగా పెట్టుకొని చిన్నగా పెట్టుకొని మనం పోపు అనేది అయితే పెట్టుకోవాలి. ఇంకా పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు అయితే పెట్టుకుందాం. ఇంకా పోపు అయితే పెట్టుకుందాం, చూద్దాం రండి. పోపుకైతే నేనైతే ఇంకా బౌల్ అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా మనం జీలకర్రనైతే వేసుకుందాము. ఈ జీలకర్ర అనేది మంచిగా వేగాలి బ్రౌన్ కలర్లో, అప్పుడే పప్పు అనేది చాలా బాగుంటుంది. జీలకర్రనైతే ఇలా వేగిపోతుంది కదా, ఇంకా కొంచెం వేగాలి. పప్పులోకి కొంచెం ఇట్లా మాడినట్టు అయితేనే కొంచెం బాగుంటుంది అన్నమాట. అందుకోసం అయితే కొంచెం ఎక్కువ వేయించుకోవాలి జీలకర్రని. ఇలా కొంచెం మాడినట్టయితే వేయించుకోవాలి. ఇందులోకైతే కొంచెం ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను నేను. ఎల్లిపాయలు చాలా ఇంపార్టెంట్ పోపులో, పప్పులో. కొంచెం మెంతి గింజలు ఒక 4-5, కొంచెం శనగపప్పు, మాడిపోద్ది అన్నమాట. ఇదైతే లేటుగా వేసుకోవాలి. ఒక 2-3 అయితే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా చాలా ఇంపార్టెంట్ పోపులో, చాలా బాగుంటుంది అన్నమాట ఎండుమిర్చి. ఇప్పుడైతే సిమ్లోనే పెట్టుకున్నాను. పోపు అయితే ఇలా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. పోపు అనేది అయితే ఇలా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం పప్పుచారు అయితే వేసుకుందాము. పోపు అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి మనం పప్పుచారు అయితే వేసేసుకుందాం.
ఇలా చిటపటలాడుతుంది అన్నమాట. కొంచెం దూరం ఉండి అయితే పోపు అనేది అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే పప్పుచారు అయితే మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగా పప్పుచారు. ఇది పప్పుచారు చూడండి ఎంత బాగా వచ్చిందో టేస్ట్. మనకి ఈ ప్రాసెస్లో అయితే సూపర్గా ఉంటుంది. బాగా లూజ్ కాకుండా పల్సగా కాకుండా బాగా చిక్కగా కాకుండా ఇలా అయితే చేసుకోవాలి. ఇంకా ఆకలి అయితే వేస్తుంది ఫ్రెండ్స్, ఇంకా తినేద్దాం. ఇంకా మనం అంతే, ఇంకా పోపు పెట్టిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే చేద్దాం, చాలా ఆకలిగా ఉంది. మనం ఇంకా లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి రైస్, చాలా చాలా ఆకలిగా ఉంది. మీరు అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. పప్పుచారు అయితే రెడీ. పప్పుచారు అయితే వేసేసుకుందాం ఇంకా మనం. ఎమ్మి ఎమ్మి పప్పుచారు.
పప్పుచారు అయితే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇలా చేసుకొని తినడం. ఎక్కువ శాతం నేను ములక్కాయ సొరకాయలు చాలా తక్కువ, అలా సాంబార్ అనేది చాలా తక్కువ చేస్తాను, ఇలానే కొంచెం ఎక్కువ చేస్తాను అన్నమాట. ఈ పప్పుచారు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే తినేద్దాం, ఇంకా ఆకలిగా ఉంది.
ఇంకా వేడి వేడి పప్పుచారు ఫ్రెండ్స్, ఇంకా తినేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలానైతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కానీ రోటీలోకి అన్నిట్లలోకి బాగుంటుంది. కొంచెం చిక్కగా వేసుకోవాలి కానీ కొంచెం లూజ్ కాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వావ్, సూపర్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ స్టైల్లోనైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోనైతే ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఛానల్ని కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఛానల్ ఉంటే కనుక నా వీడియోకి కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిటర్న్ కనెక్ట్ అవుతాను ఫ్రెండ్స్. Okay friends, bye bye. ఇంకా చాలా ఆకలి అంటే ఆకలి అయితే చంపేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. వీడియోని అయితే ఒక 3 టైమ్స్ హైప్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.